నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. ఆయన నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను, నా నెంబర్ కూడా ఇస్తాను. మీరు నాకైతే వాట్సాప్ చేయండి. ఫస్ట్ నెంబర్ రమేష్ గారిది, రెండో నెంబర్ నాది సార్. ఫస్ట్ నెంబర్కి రమేష్ గారితో డైరెక్ట్గా మీరు మాట్లాడచ్చు. రెండో నెంబర్ నాది, వాట్సాప్ చేయండి సార్. ఆ వాట్సాప్లో మీకు వాయిస్ మెసేజ్ చేయండి. ఫోన్ అయితే కొద్దిగా మాట్లాడడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఆవేశం వస్తుంది సార్. ఎక్కువ టైం ఫోన్లో ఆగడం ఏమి ఉండదు, మీరు అడుగుతూ ఉంటారు, నేను చెప్తూ ఉంటాను. వాయిస్ మెసేజ్ అనుకోండి, కొద్దిగా నేను ఓపికగా చెప్పగలను సార్. ఏమనుకోవద్దు ఫోన్ ఎత్తలేదని. అందరికీ నమస్తే సార్. అయితే ఈరోజు పదో తారీఖు సార్, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. నేను కలకత్తాలో ఉన్నానండి. రమేష్ గారు అక్కడ ఉంటారు, నేను కలకత్తాలో ఉన్నాను. టైం వచ్చి నాలుగు పావు అయిందండి. సన్లైట్ ఏం ఉండట్లేదు సార్, చల్లగా అయిపోతుంది, వాతావరణం కోల్డ్గా ఉంది. ఇది మన గ్రూప్లో పెట్టాను. రెండు వేల ఇరవై రెండు two thousand twenty two Verna one point five diesel S X sir. Sunroof, projector headlights, D R L, అలాగే projector fog lamps, alloy wheels, keyless entry, A B S, air bags, మీకు అన్ని ఫీచర్స్ ఉంటాయి సార్. నాకంటే మీకే ఓకే సార్, నాకంటే మీకే ఫీచర్స్ ఎక్కువ తెలుస్తుంది, మీరు రివ్యూస్ బాగా చూస్తారు కాబట్టి. ఒరిజినల్ సార్, మీకు ఎక్కడ కూడా అసలు ఎటువంటి డ్యామేజ్లు కానీ ఏమీ లేవు. రెండు వేల ఇరవై రెండు, యాభై ఆరు వేలు తిరిగింది. డీజిల్ ఇంజిన్ సార్, వెర్నా ఒక ప్రీమియం సెడాన్ సార్. మీరు చూసుకోండి, నేను కార్ అంతా చూపిస్తాను. చాలా ఫోన్లు వచ్చినాయి, మెసేజ్లు వచ్చినాయి, దీనికి చెప్తూనే ఉన్నాను. దీనికి ట్యాక్స్ సుమారుగా లక్ష డెబ్బై నుంచి రెండు లక్షల మధ్యలో రావచ్చు అనుకుంటున్నాను సార్. నేను కరెక్ట్గా చెప్తాను, చూడలేదు సార్. నేను ఎవరో ఒకరిద్దరు అడిగితే చెప్పాను కానీ అప్పటికప్పుడే మర్చిపోతాను. లక్ష డెబ్బై అలా రావచ్చు ట్యాక్స్, నేను చూస్తాను సార్. ఎందుకంటే ఇన్వాయిస్ని బట్టి రెండు వేల ఇరవై రెండు కాబట్టి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది ట్యాక్స్, దాన్ని బట్టి మీరు చూసుకోండి. కార్ అంతా చూపిస్తాను సార్ నేను. చూడండి sir, front profile sir. Thank you sir, నన్ను సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి సార్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. నన్ను ఎంతో ఆదరించి ఇంతవరకు తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, నా ప్రతి సబ్స్క్రైబర్కి పేరు పేరు నా thank you so much sir. Front profile చూడండి సార్, ఇది two thousand twenty two one point five S X diesel vehicle sir, manual. Okay, fully features loaded sir. ఇది Tyre మీకు ninety nine percent tyre sir, కొత్త seal tyre, Bridgestone. Okay sir. Front glass original sir. Keyless entry, driver side glass original, passenger side back glass original. Okay sir. Hundred percent seats బాగున్నాయి సార్, హండ్రెడ్ పర్సెంట్ సీట్స్ బాగున్నాయి. చాలా ఇంపార్టెంట్. ఫ్లోర్ మ్యాట్ కూడా వేసి ఉంది సార్, చాలా క్వాలిటీ కాస్ట్లీ ఫ్లోర్ మ్యాట్. ఓకేనండి, ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది, చాలా క్వాలిటీ ఇది. ఇదిగోండి చూపిస్తాను, అదిగోండి చాలా బాగుంది, ప్రీమియం మెయింటైన్ చూడండి సార్ ఎలా ఉందో. మీకు క్రూజ్ కంట్రోల్ ఉంటాయి, బ్లూటూత్ ఫోన్ మాట్లాడుకోవచ్చు, కొత్త సిస్టమ్ వేయించారు, చాలా బాగుంది. వైర్లెస్ ఛార్జింగ్ చూపిస్తాను సార్ అన్నీ. బ్యాక్ సీట్ కవర్లు చూడండి, వంద శాతం సీట్లు ఉన్నాయి సార్. పైన ప్లాస్టిక్ కవర్లు ఇంకా తీయలేదు. సన్ రూఫ్ చూడండి సార్, డోర్ చూడండి, డోర్స్ అన్నీ ఒరిజినల్ సార్, పిల్లర్స్ అన్నీ ఒరిజినలే, ఒరిజినల్ పిల్లర్స్ సార్. వంద శాతం డోర్ ఒరిజినల్, అన్ని డోర్స్ ఒరిజినల్ సార్. ఎక్కడ కూడా పేస్టింగ్ డిస్టర్బ్ అవ్వలేదు, సీల్ ఎక్కడ కూడా కట్ అవ్వలేదు, డ్యామేజ్ లేవు, డోర్లు ఒరిజినల్గా ఉన్నాయి సార్. టాప్ కూడా ఎక్కడ స్క్రాచ్ లెస్ అండి, ఎక్కడ కూడా డెంట్లు కానీ ఏమీ లేవు. ఓకే సార్, సీట్ కవర్స్ బాగున్నాయి. వెనకాల రియర్ వెంట్ ఏసీ ఉంది. ఫ్లోర్ మ్యాట్ చూడండి ఒకసారి చూపిస్తాను. ఫ్లోర్ మ్యాట్ చూడండి సార్, అందులో కలిసిలాగే చాలా బాగుందండి. ఫ్లోర్ మ్యాట్ చాలా నీట్గా వేయించారు, కాస్ట్లీ ఇది. ఓకే సార్, బ్రాకెట్స్ అన్నీ ఒరిజినల్, పిల్లర్స్ అన్నీ ఒరిజినల్ సార్. వెనకాల రైట్ సైడ్ వెనకాల డోర్ సార్ ఇది. చిన్న ఎక్కడ కూడా చిన్న డెంట్ లేదు సార్. ఉంటే చూపిస్తానండి, ఎక్కడ ఉంటే అక్కడ నేను చూపిస్తాను. ఓకే సార్, సీల్ టైర్లు సార్. టైర్స్ అయితే మీకు రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ ఎండింగ్ సార్, రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్లో మీకు వేసారు ఈ టైర్లు, సీల్ టైర్లు ఉన్నాయి. టైర్లు అయితే మాత్రం నైంటీ నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్నాయి sir. S X diesel vehicle sir, Verna.
అండర్ బాడీ చూడండి సార్, నీట్గా ఉంది.
अब वो तेरा कब दुकु, दुकान चलेगा जब तक तब तक वो चार पांच महीना तक बैठा रहेगा आदमी। एक तो दे देगा दुकान से बोलिए चार पांच महीना वेटिंग में रहेगा।
వెనకాల glass original sir. Left side profile చూడండి సార్.
कैसे आदमी रुकेगा? अगर असुविधा मेरे को भी हुआ तो हम कहाँ करेंगे बताओ। देखो असुविधा होगा तेरा पीछे में हम डाल लेंगे, हमको ये नहीं,
డిక్కీ ఓపెన్ చేశానండి, రిమోట్లో నుంచే ఓపెను.
लेकिन हमको असुविधा हो जाएगा तो हम फंस जाएंगे।
డిక్కీ అంతా కూడా ఒరిజినల్ సార్, రీప్లేస్మెంట్ అవ్వలేదు, ఎక్కడ యాక్సిడెంట్ ఇంతవరకు ఈ వెహికల్ వెనకాల నుంచి ఏం కూడా ఏది గుద్దలేదు సార్. ఫ్రేమ్ అంతా ఒరిజినల్ సార్.
हाँ तो तेरे को कितना चाहिए पैसा, भले हमको हमको तय करके दे देगी पैसा।
మట్టిది మట్టిది అదిగోండి. Okay sir,
तो अकेलों को पैसा देने में भी हमको डर लगेगा कि हमको नहीं मिलेगा पैसा, वही के लिए हम नहीं देने
bumper to bumper original sir. Boot చూడండి సార్ ఒకసారి ఎలా ఉందో, ఎంత నీట్గా ఉందో చూడండి సార్. ఇది కంపెనీ నుంచి వచ్చిన టైరే సార్. ఇది M R F tyre, forty percent tyre ఉంది. బటను కంపెనీ నుంచి వచ్చిన టైరే.
तो हम पाँच महीने तक वेट कराएंगे तो पाँच महीने तक
రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్లో లాట్ కొత్త టైర్లు వేసుకున్నారు సార్. సెకండ్ లాట్ టైర్లు అంటారు కదా,
सर हम तो हमको तो कुछ बोलने का नहीं है।
సెకండ్ లాట్ టైర్లు వేసుకున్నారు. నాలుగు బ్రిడ్జ్ స్టోన్ టైర్లు వేశారు సార్. పాత టైర్లో ఒక టైరు స్టెప్ని పెట్టుకున్నారు.
भी नहीं चाहिए, अगर हमको चाहिए तो दो दो तारीख का, दस तारीख का नहीं, दस तारीख का क्या कि
ఓకేనండి, బ్రిడ్జ్ స్టోన్ టైర్లు నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి సార్.
लिए पैसा
లెఫ్ట్ సైడ్ గ్లాసులు అన్నీ ఒరిజినల్ సార్. టోటల్ గ్లాసులు డోర్లు అన్నీ ఒరిజినల్ అన్నీ, ఎక్కడ ఎటువంటి రీప్లేస్మెంట్ అవ్వలేదు.
कहा है उसको बोलो, उसका को नेता का पास में तो चाहे दादा का पास में उससे बोलेगा तो देगा ना, दस हम दिया दस वो देगा।
Okay sir, left side back door sir ఇది.
वो जो दादा उसका है।
ఓకే సార్, పేస్టింగ్ ఒరిజినల్ అలాగే ఉంది, ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు సార్. ఎలాయ్ వీల్స్ కూడా ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు. ఫ్రంట్ లెఫ్ట్ డోర్ తీస్తున్నా అండి. Left door sir, front door చాలా బాగుంది సార్ కారు. సార్ ఈ కారు తీసుకుంటే ఎవరైనా సరే, అది నా దగ్గర కొన్నామండి లేదా ఈ కారు ఓనర్ అమ్ముకున్నామండి, ఎంత బాగుంది అంటే సార్ అసలు చాలా ఫీల్ అవుతారు సార్. కొత్త కారు కొన్నామన్న ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. కొత్త కారు కొన్నామన్న ఫీల్ ఖచ్చితంగా వస్తుంది సార్. ఇది నా భరోసా. టైర్స్ అన్నీ కూడా నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి సార్. ఎలాయ్ వీల్స్ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. నాలుగు కూడా టైర్లు వేయించుకున్నారు, నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని ఫార్టీ పర్సెంట్ ఉంది
घर खर्चा आराम से दे देती आराम से, तो टेंशन क्या।
సార్. ఎక్స్టీరియర్ అంతా చూపించాను, డిక్కీ చూపించాను ఏమండి. లోపలికి తీసుకెళ్ళి ఒకసారి స్టార్ట్ చేస్తాను సార్. యాభై ఆరు వేలు తిరిగింది సార్ కారు ఇది. కీ పుష్ స్టార్ట్ సార్ ఇది. అదిగోండి చూపిస్తున్నాను చూడండి, కనిపిస్తుందా? ఇదిగోండి ఆండ్రాయిడ్ మీకు స్టీరియో వేయించుకున్నారు. చాలా కాస్ట్లీ సార్, చాలా కాస్ట్లీ వేయించుకున్నారు. ఓకేనండి. కీ ఇదిగోండి, కీ ఇందులో పెడుతున్నాను. చాలా బాగుంది సార్. అసలు స్టీరింగ్ చూడండి ఎంత బాగుందో. క్రూజ్ కంట్రోల్స్ ఉన్నాయి, మొత్తం అన్ని ఫీచర్స్ ఉన్నాయండి. ఏసీ బాగుంది. సిక్స్ ప్లస్ వన్ రివర్స్ తోటి సెవెన్ గేర్ బాక్స్ ఇది. వైర్లెస్ ఛార్జింగ్, మామూలుగా ఛార్జింగ్. ఏసీ బాగుంది సార్, చిల్లుగా ఉంది. పుష్ స్టార్ట్ సార్, స్టార్ట్ చేస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయిందండి. ఓకే సార్, సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది. అసలు డీజిల్ కార్లో లేదు సార్, పెట్రోల్ కార్ లాగా అంత స్మూత్గా ఉందంటే ఇంజిన్ చాలా స్మూత్గా ఉంది. గేర్ షిఫ్ట్లు కూడా అన్నీ బాగున్నాయి సార్. రివర్స్ చూడండి. Okay sir. Third third I అంటాం కదా, ఇది నైట్ నైట్ అడ్జస్ట్మెంటు. నైట్ మనకి వెనకాల నుంచి లైటింగ్ పడకుండా ఇది ఆటో మిర్రర్ అన్నమాట అండి. ఓకే సార్, చాలా స్మూత్గా వర్కింగ్ సార్ ఇది. Sunroof ఇందులో కూడా ఏ ఛార్జింగ్ కేబుల్స్ ఉన్నాయండి, డేటా కేబుల్స్. ఆర్మ్ రెస్ట్ ఉంది, రియర్ ఏసీ ఉంది. Left right working sir, automatic O R V M, electrical O R V M working. Left right left right mirror adjustment electronic, నాలుగు power windows, central locking, glass locking, child lock, cruise control. యాభై ఆరు వేలు తిరిగింది సార్. డీజిల్ వెహికల్ రెండు వేల ఇరవై రెండు. అసలు ఎలా ఉందంటే సార్ కార్ ఇది ఆసమ్ కండిషన్ సార్. చోటు బానెట్ కాల్
देखिए, आप बोलते बोलते चाय दुकान खुल गया।
ఇదర్ రాగా సార్ చూడండి, one point five sir, C R D I diesel engine. ఎంత క్వాలిటీ సౌండ్ చూడండి సార్, మైక్ ఎడతాను, అసలు సౌండ్ చూడండి సార్. ఇది చాలా అంటే చాలా స్మూత్గా ఉంది సార్. ఎక్కడ కూడా బెల్ట్ నాయిస్ కానీ, ఇంజిన్ వాల్స్ నాయిస్ కానీ, చిలకల సౌండ్ ఏం లేదు సార్. చాలా స్మూత్గా ఉంది, చాలా అంటే చాలా క్వాలిటీ ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ చూడండి, ఒరిజినాలిటీ. ఇదేదో ఎలక్ట్రికల్ ఎక్స్ట్రా ఎలక్ట్రికల్ వైరింగ్ ఏదో చేసుకున్నారు, సిస్టమ్కి సంబంధించింది కావచ్చు, రివర్స్ క్యామ్కి సంబంధించింది కావచ్చు. ఒరిజినల్ సార్, చాలా ఒరిజినాలిటీ ఉంది. బ్యాటరీ కూడా రెండు వేల ఇరవై నాలుగు అండి, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు బ్యాటరీ, కొత్త బ్యాటరీ సార్, సీల్ బ్యాటరీ చూసుకోండి. వన్ ఇయర్ అయింది కరెక్ట్గా. ఇంకా చాలా కాలం మీరు బ్యాటరీ, అమరాన్ బ్యాటరీ అంటే మీరు చూసుకోక్కర్లేదు. ఓకే సార్, బానెట్ చూడండి sir, original original raw paste తోటి, ఒరిజినల్ రా పెయింట్ తోటి అలాగే ఉంది సార్. కూలెంట్ చూసారా, గ్రీనిష్. ఇంజిన్ పలచగా ఉంది sir. Engine oil engine oil బాగానే ఉంది. ఏదేమైనా డీజిల్ ఇంజిన్ మనం కొనుక్కునేటప్పుడు మనం ఒకసారి ఇంజిన్ ఆయిల్ మార్చుకుంటే బాగుంటుంది సార్. మొన్న రెండు నెలలే అయిందటండి సర్వీసింగ్ చేయించారని చెప్పారు. రెండు నెలలే అయిందట, షోరూమ్ సర్వీసింగ్ అయింది. ఓకే సార్, సర్వీస్ రికార్డు ఉన్న కార్లు మనం ఇస్తున్నాము. బానెట్ వేస్తున్నాండి, ఒక్క నిమిషం అండి సార్. చూశారు కదా, డిఆర్ఎల్ ఉంది.
కింద చూడండి ఫాగ్ ల్యాంపులు ఎల్ఈడి చాలా బ్రైట్ ఉందండి. ఫాగ్ ల్యాంపులు చాలా బ్రైట్ ఉంది, చాలా బ్రైట్ ఉందండి. లైటింగ్ చాలా బాగుంది. Projector head lights, D R L, A B S, E B D and alloy wheels, keyless entry, air bags, cruise controls, అన్ని ఫీచర్స్ సార్. నేను చెప్పడం ఏంటి, మీకే ఎక్కువ తెలుసు. ఓకే సార్, దీని ప్రైస్ ఎనిమిది లక్షల మనం తొంభై వేలు పెట్టాం సార్ గ్రూప్లో. ఎనిమిది లక్షల ఫైనల్గా డెబ్బై ఐదు వేలు అని చెప్పి ఇంకా మాట్లాడి వచ్చాను సార్ విత్ ఎన్ఓసి తోటి. ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు with N O C sir. Top price sir ఇది. కొత్త కారు పదహారు పదిహేడు లక్షలు అప్పట్లో రెండు వేల ఇరవై రెండులో పదిహేడు లక్షల కారు సార్ ఇది. పదిహేడు లక్షల కారు, దీనికి ఇన్సూరెన్సే చాలా ఖరీదు ఉంటుంది. అలాంటిది మనకి రెండు వేల ఇరవై రెండు మూడు సంవత్సరాలు అయిన కారు సగం ప్రైస్కి మనం ఇస్తున్నాం సార్, ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు. అసలు దీని సూపర్ ప్రైస్ సార్ ఇది. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. ఒకవేళ ఇక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా మీకు నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకుంటే రెండు వేల ఇరవై ఏడు దాకా వెస్ట్ బెంగాల్లో ట్యాక్స్ కట్టి ఉంది సార్. తర్వాత మంచి బ్రియో ఉంది. తర్వాత ఇంకో car Chevrolet Beat sir. Car అంటే షోరూంలో కండిషన్ ఎలా ఉంటుందో కొత్త కారు అలా ఉంది సార్. అది బ్రాండ్ న్యూ టైర్లు sir, first owner car, stepney used un unused sir. అంత బాగుంది సార్, అది చాలా బాగుంది. అలాగే అమేజ్లో రెండు అమేజ్లు వస్తున్నాయి సార్. ఆ రెండు అమేజ్లు కూడా నేను తీస్తాను వీడియో. ఇరవై నాలుగు వేలు తిరిగిన కారు, మీరు మంచి కార్లు ఇస్తున్నాను సార్. Thank you sir, నమస్తే. అలాగే క్రేటా ఒకటి రెండు వేల పదహారు క్రేటా నాలుగు లక్షల అరవై వేలు అంటే అది చిన్న విషయం కాదు సార్, అసలు చాలా తక్కువ రేట్ అని మంచి డీల్ సార్ అది. మనం రెండు వేల పదహారు ఎస్ వేరియంట్ ఐదున్నర, ఐదు అరవై, ఐదు ఎనభైకి అమ్మాం సార్. ఈ జిఎస్టీ పుణ్యమని అందరికీ అందుబాటులో కార్లు తక్కువ రేటుకు వస్తున్నాయి. రేట్లు సెకండ్ హ్యాండ్ కార్లు కూడా డౌన్ అయినాయి కాబట్టి అది నాలుగు లక్షల అరవై వేలు క్రియేట్ అయ్యేది సార్. నాలుగు లక్షల తొంభై వేలు, నాలుగు లక్షల ఐదు లక్షలకే I ten I ట్వంటీలు ఉన్నాయి. Okay sir, thank you sir. Subscribe చేయండి, మీ సపోర్ట్ చేయండి. మీ సపోర్టు నాకు చాలా అంటే చాలా అవసరమే. ఎందుకంటే మీ సపోర్ట్ లేకపోతే Genuine Cars AP అనేది లేదండి, ఇది నాకు తెలుసు సార్. కాబట్టి మీరు మీ సపోర్ట్కి పేరు పేరున thank you so much sir. అందరికీ నమస్తే sir, thank you so much. చెప్పాను కదా సార్, రెండు వేల ఇరవై రెండు Verna one point five S X top end vehicle, మీకు push start, alloy wheels, seal టైర్లు, ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు సార్. ఫస్ట్ ఓనర్ కారు, యాభై ఆరు వేలు original reading, showroom track. Thank you sir, నమస్తే.